హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes. ఈరోజు కూడా ఈజీ సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. సమ్మర్ స్పెషల్ రెసిపీ అండి. మనం సమ్మర్లో ఎగ్ కర్రీస్ తింటూ ఉంటాం, వేడి చేస్తుంది ఎగ్ తిన్నప్పుడు. కాబట్టి చలువ చేసే విధంగా ఎగ్ కర్రీని చేసుకోబోతున్నామండి. ఉల్లి కారంతో boiled egg curry అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకే ఎగ్తో మొత్తం అన్నం తినచ్చు, అంత బాగుంటుందండి. ముందుగా మనం ఉల్లి కారం తయారు చేసుకుందాం. ఒక నాలుగు ఎగ్స్ తీసుకున్నా అండి. వీటికి కొంచెం ఈ సైజులో మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు చిన్నగా ఉంటే ఇంకొకటి వేసుకోవచ్చండి. కారం ఎంతైనా చేసుకోవచ్చు మనం, మన ఇష్టం కారం ఎంత ఉండాలి అనేది. ఇంతే క్వాంటిటీ ఇంతే వేయాలని ఏం లేదు. కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేద్దాం. చూడండి, ఇలా కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసి వేసుకోవాలండి. నాకు ఎక్కువ చేయి మీద కట్ చేయడమే అలవాటు. ఈ ఉల్లిపాయలో ఈ తొడిమ భాగం ఇది తీసేయాలండి. తీసేసి మిగతాది కట్ చేసి వేసుకోవాలి. అది ఉంటే అసలు ఉడకదు, రుచి మారిపోతుంది. కాబట్టి అది వేయొద్దండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ, ఎవరన్నా బంధువులు వచ్చినప్పుడు ఏం చేయాలో అర్థం కానప్పుడు ఫటాఫట్ చేసేయచ్చండి. ఉల్లికారంతో ఎగ్ కర్రీ సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ఈజీ రెసిపీ. మన ఛానల్లో అన్ని ఈజీ సింపుల్ రెసిపీస్ ఉంటాయి, మీకు తెలిసిన విషయమే. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని ప్రమోట్ చేయండి. చూడండి, ఉల్లిపాయలు అన్ని కట్ చేశాను. మనకి ఇలా కళ్ళకు నీళ్ళు రాకుండా ఉండాలంటే ఒక పొట్టు ఇలా తల మీద పెడితే ఈ రివర్స్ దీంతో ఈ ఘాటు ఈ ఘాటు కలిపి కళ్ళకు నీళ్ళు రాకుండా ఉంటుందండి. అసలు నేను కట్ చేసే అప్పుడు మర్చిపోయినా. ఈ టిప్ మీకు నచ్చితే ఫాలో కండి. లేదు అంటే ఆనియన్స్ నీళ్ళల్లో వేసి మంచిగా నానిన తర్వాత పొట్టు తీసేసి కట్ చేస్తే కూడా కళ్ళకు నీళ్ళు రావండి. నేను చెప్తున్నాను, నేనే ఫాలో కాలే, నాకు వస్తున్నాయి. ఇందులో కొన్ని వెల్లుల్లిపాయలు వేద్దాం. ఒక పది పదిహేను రెబ్బర్లు వెల్లుల్లిపాయలు, కొంచెం సాల్ట్ అండి, రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవాలి.
కారం రెండు టీ స్పూన్లు వేస్తున్నా. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. ఇది కొంచెం స్పైసీగా ఉంటుంది. కారం తినని వాళ్ళు తగ్గించి వేసుకోండి. కారం ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకాస్త కూడా వేయొచ్చు. ఇది ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి వన్ టీ స్పూన్ వేస్తున్నానండి. ఇవన్నీ కచ్చపచ్చగా రుబ్బేసుకోవాలి. ఆన్ ఆఫ్ చేస్తూ మనం మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, మరి పేస్ట్ లాగా కాకుండా మెత్తగా కాకుండా ఇలా కచ్చపచ్చగా ఇట్లా పలుకులు పలుకులుగా ఉండే విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. వీలైతే మీరు రోట్లో కచ్చపచ్చగా దంపుకున్నా పర్లేదండి, ఈజీగా ఉంటుందని నేను మిక్సీ జార్లో వేసాను. స్టవ్ ఆన్ చేసుకుందాం. నాన్ స్టిక్ కడాయి తీసుకున్నాను. మీరు మీ ఇష్టం, ఏ కడాయి అయినా పర్లేదు. నాన్ స్టిక్ కడాయి అయితే ఎగ్ అడుగంటుకోకుండా ఉంటుందని చెప్పి నేను నాన్ స్టిక్ తీసుకున్నా అండి. ఆయిల్ వేస్తున్నాను. ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయాలి. ఇందులో కొంచెం పసుపు వేస్తున్నా అండి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఈ ఎగ్స్ పొట్టు తీసి పెట్టాను, ఆయిల్లో వేసేస్తున్నా. ఇది చక్కగా ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపులా ఫ్రై అయ్యే విధంగా ఇలా కొంచెం ఓపికతోటి ఫ్రై చేసుకోవాలండి. మీకు ఒకవేళ ఇలా ఫ్రై చేసిన ఇష్టం లేకుంటే నార్మల్ ఎగ్స్ అయినా పర్లేదు, మీ ఇష్టం అండి. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. కొంచెం ఇలా చేస్తే ఏంటంటే ఎగ్స్ చితికిపోకుండా ఉంటుంది మనం ఫ్రై చేసేటప్పుడు. అందుకని కొంచెం ఫ్రై చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎగ్ కలర్ బాగుంటుంది, చితికిపోకుండా ఉంటుంది. కొంచెం ఇలా గోల్డెన్ కలర్ వస్తే బాగుంటుందండి. స్టవ్ తగ్గిస్తున్నాను. ఇవి ప్లేట్లోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం రుబ్బి పెట్టుకున్నటువంటి ఈ ullikkaram మసాలా ఇందులో వేసేద్దాం. ఏం లేదు, చాలా సింపుల్ అండి. అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నంలోకి. అన్నం కొంచెం పొడి పొడిగా చేసుకోవాలి కానీ ఈ రెసిపీ సూపర్ అండి. ఒక కరివేపాకు రెమ్మ వేస్తున్నాను.
కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఈ ఉల్లికారంది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం వెల్లుల్లిపాయలు కూడా వేసాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. పచ్చివాసన తగ్గిందండి, మంచి వేగిన స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ఎగ్స్ వేసేద్దాం. వేసేసి అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ మసాలా అంతా పట్టే విధంగా చక్కగా ఎగ్గుకంతా కోట్ చేయాలి. వేసేసి ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ సిమ్లో పెడదాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఆయిల్ బయటకు వచ్చే వరకు ఉంచాలండి. చూద్దామండి, ఇక్కడ చూడండి ఉల్లిపాయ కలర్ చేంజ్ అయింది, కొంచెం డార్క్ కలర్లోకి వచ్చి సైడ్కి ఆయిల్ బయటకు వస్తుంది చూడండి. కొత్తిమీర వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నా అండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇట్లా మనం ఎగ్ తీస్తే ఎగ్తో పాటు గ్రేవీ ఉంటుందండి. ఇక చూడండి, ఇది చాలు మనకు తినడానికి. ఇట్లా ఎంత చిక్కగా వచ్చింది చూసిండ్రా. సూపర్ రెసిపీ అండి, ఇంట్లో అందరికి ఇష్టము, చాలా చాలా బాగుంటది. ఇంకా దీని పక్కన ఇంకా వేరే కర్రీ ఏదో ఒకటి కావాలనేది కూడా కాదు, అంత బాగుంటదండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోద్దు, తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే అప్పుడు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండేటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ కుకింగ్ అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.